పట్టభద్రులు అంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు, పట్టా చేతిలో ఉన్న వ్యక్తులు, వాళ్ళందరూ కూడా తెలివి గలవారు అందరూ కూడా. ఎందుకంటే ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటు వేయకూడదని ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా అవగాహన ఉంది. అట్లాగే మనం కూడా చెప్తాము. ఇందాడ దిశానిర్దేశం చేశారు అశోక్ బాబు గారు కానీ, లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అక్కడిచ్చే వాళ్ళు ఇచ్చే పెన్నుని తీసుకుని ఒక బోర్డు పైన ఒకటో నెంబర్ అనేది ఆలపాటి రాజా గారు ఓటర్ నెంబరు, ఆ ఒకటి మీద ఒకటో నెంబర్ అనేది వేయటం అనేది ఖచ్చితంగా ఇది ప్రజల్లోకి అందరికీ ఓటర్లందరికీ కూడా తీసుకెళ్ళడం బాధ్యత కూటమి ప్రభుత్వం అయినా మా జనసేన పైన ఉందని చెప్పి నేను నమ్ముతూ ఈ విజయానికి జనసేన పార్టీ తరఫున ఖచ్చితంగా మాకు శక్తి మించి పనిచేస్తాము, విజయానికి తోడ్పడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
ముఖ్యమైన కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు ఇరవై ఏడవ తేదీ జరగబోయే శాసనమండలి ఎన్నికల్లో మన ఎమ్మెల్సీ అభ్యర్థి గ్రాడ్యుయేట్ ఎన్నికల గ్రాడ్యుయేట్ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవడానికి, అలాగే కార్యకర్తలందరూ కూడా మరి ఇరవై ఏడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో ముప్పై ఓట్లకి ఒక బూత్ కన్వీనర్ని లేకపోతే ఒక బాధ్యుడిని నియమించుకొని ప్రతి ఓటర్ని పోలింగ్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చి ఎక్కువ శాతం పోలయ్యే విధంగా, అలాగే తొంభై తొమ్మిది శాతం తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే విధంగా మరి ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తప్పకుండా గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, ఎవరైతే చట్టసభల్లో ఉంటారో వాళ్ళు చట్టాలు రూపొందించాలి. చట్టాలు రూపొందించాలి అంటే ఆ చట్టాల పట్ల కానీ సమాజం పట్ల కానీ అవగాహన ఉండాలి. అలాంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. కాబట్టి చట్టసభల్లోకి అంటే ఈ పెద్దల సభల్లోకి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారు చేరాల్సినటువంటి అవసరం ఉంది. అది వ్యవసాయం కానివ్వండి, కళలు కానివ్వండి, విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, అంటే అనేక రూపాల్లో సమాజానికి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వారు ఉండి భవిష్యత్తులో సమాజానికి ఏ సేవలు అవసరమో చట్టాన్ని రూపొందించాలి. కాబట్టి అలాంటి అవగాహన కలిగినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దానికోసం ప్రతి ఒక్క ఓటరు బాధ్యత తీసుకోవాలి అని అందరినీ ఎడ్యుకేట్ చేయటం దీని ఉద్దేశం. ఆ కార్యక్రమాన్ని ఈరోజు బోడే ప్రసాద్ గారి నేతృత్వంలో పెనమలూరు నియోజకవర్గంలో కార్యకర్తలు అంటే క్లస్టర్, యూనిట్, బూత్, సెక్షన్ల అంటే సాధికార కమిటీల వరకు కూడా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా కూర్చొని చర్చించుకోవడం జరిగింది. ఈ పెనమలూరు నియోజకవర్గంలో పదహారు వేల సుమారుగా పదహారు వేల ఓట్లున్నాయి. దీంట్లో ఇప్పటికే డెబ్బై డెబ్బై శాతం పైగా డెబ్బై శాతానికి పైగా ఉన్నటువంటి ఓటర్లని ఒక విడత కలవడం జరిగింది. మరీ మరీ కలిసి మళ్ళీ మళ్ళీ కలిసి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. Thank you.